Welcome to K9 TV. Banswada నియోజకవర్గ రాజకీయాల్లో అయోమయ పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? రాజకీయ నాయకులకు పార్టీలో స్థిరత్వం ఎందుకు ఉండడం లేదు? కార్యకర్తలు సైతం జీర్ణించుకోని పరిస్థితులు ఎందుకు ఏర్పడుతున్నాయి? కాంగ్రెస్ పార్టీ యొక్క అసలైన కార్యకర్త ఆవేదన స్పెషల్ స్టోరీలో ఇప్పుడు చూడండి. 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలకు న్యాయం జరగాలని అంటున్న ఏనుగు రవీందర్ రెడ్డి గారికి అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కాసుల బాలరాజ్ చేసిన కష్టం గుర్తుకు రాలేదా? అంతదాకెందుకు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడిన కాసుల బాలరాజును ఆయన సొంత నియోజకవర్గం నుండి కనుమరుగు చేయాలని ప్రయత్నం చేసింది మీరు కాదా? బాన్సువాడ నియోజకవర్గంలో పార్టీని బతికించిన కాసుల బాలరాజు ఫోటో ఏ ఒక్కరోజైనా ఏదైనా ఫ్లెక్సీలో పెట్టి గౌరవించావా? ఎంపీ ఎన్నికలలో గానీ ఏదైనా కార్యక్రమంలో గానీ కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న ఆయన ఫోటోలు కూడా వాడలేదు మీరు. అటువంటి మీకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కష్టం గుర్తుకు రాకపోవడం హాస్యాస్పదం. బీఆర్ఎస్లో నుండి బీజేపీలోకి పోయిన మీకు అప్పుడు అక్కడ కష్టపడ్డ బీజేపీ నాయకులు గుర్తుకు రాలేదా? బీజేపీ నుండి సీటు రావడం లేదని కాంగ్రెస్ పార్టీలోకి మారి కాసుల బాలరాజుకు వచ్చే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ను నోటికాడి ముద్దను గద్దలాగా లాక్కున్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు నాయకుల కష్టం గుర్తుకు రాలేదా ఏనుగు గారు? ఇప్పుడెందుకు అంత ప్రేమ మీకు పుట్టుకొచ్చింది? అటు బీజేపీ నాయకులను మోసం చేశారు, ఇటు కాంగ్రెస్ నాయకులను మోసం చేశారు. రేపు ఇంకెవరినో నీ రాజకీయ పబ్బం కోసం బాన్సువాడలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. రేపో మాపో ఇంకో పార్టీలోకి పోవని గ్యారంటీ ఏంటి? మా బాన్సువాడలోని అన్ని పార్టీల నాయకుల మధ్య కార్యకర్తల మధ్య చిచ్చు పెట్టడం మానేస్తే మంచిది. ఒక కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తగా చెప్తున్నా, నీకు నిజంగా కాంగ్రెస్ పార్టీపై ప్రేమ ఉంటే పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేయు. నీకు భజన చేసే బ్యాచ్ను కాంగ్రెస్ నాయకుల దగ్గరకు పంపించి మొదటి నుండి కాంగ్రెస్ కోసం పనిచేసే నాయకులు కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకండి. మొన్నటికి మొన్న మీరు హైదరాబాద్కు పంపిన వాళ్లలో ఎంతమంది కాంగ్రెస్ జెండా మొదటి నుండి మోసిన వాళ్ళున్నారు? మొదటి నుండి కాంగ్రెస్ జెండా మోసిన మేమంతా ఆనందంగానే ఉన్నాము. మాకు పార్టీ ముఖ్యం, కాంగ్రెస్ జెండా ముఖ్యం. దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసం మమ్మల్ని బలి చేయకండి. కాంగ్రెస్ పార్టీకి మీరు వచ్చాక బలం పెరిగిందనేది అవాస్తవం. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమం నుండి కూడా బాన్సువాడలో బలంగా ఉంది. 2011లో ఉద్యమ సమయంలో జరిగిన ఉప ఎన్నికల్లో కూడా డిపాజిట్ దక్కించుకుంది. మీకంటే ముందు ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన కాసుల బాలరాజ్కు అంటే కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో చూడండి. 2014లో కేవలం 23,000 ఓట్ల మెజారిటీతో పోచారం గెలవగా క్రమంగా తగ్గిస్తూ 2018లో కేవలం 18,000 ఓట్ల మెజారిటీతో కాసుల బాలరాజ్పై గెలిచారు. గతంలో 2009లో కూడా కేవలం 26,000 మెజారిటీతో పోచారం గెలవగా అప్పుడున్న కాంగ్రెస్కి 43,754 ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత జరిగిన ఎంపీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన మదన్ మోహన్ రావు కేవలం 6,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇక్కడ పార్టీ ఇప్పుడు ఎంత బలంగా ఉందో మీరు రాకముందు కూడా అంతే బలంగా ఉంది. మీరు వచ్చాకే కాంగ్రెస్ పార్టీ బలపడింది అనేది మీ భజన బ్యాచ్ చేసే ప్రచారం. ఇది బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యొక్క నిజమైన కార్యకర్తల మనోభావం.